Hi friends, Love Bond Telugu ఛానల్కి స్వాగతం. ఈరోజు టాపిక్ వచ్చి మంచి ఆలోచన. జీవితంలో మంచి చేయాలంటే పని చేసి చూపించాలా, లేదా చేయడమే సరిపోతుందా? మన రోజువారీ అలవాట్లు మన భవిష్యత్తును ఎలా నిర్ణయిస్తాయో మనం ఎప్పుడైనా ఆలోచించామా? ఈ మాటలు వింటే మీ ఆలోచనల దిశ కొంచెమైనా మారుతుంది. నిజమైన సాయం అంటే నిజంగా చేసిన సహాయం, ప్రచారం కోసం కాదు. ఎవరికి తెలియకుండానే మంచి చేయగలిగితే అదే అసలైన గొప్పతనం. ప్రశంసల కోసం చేసిన పని ఒకరోజు ఆగిపోతుంది. మనసు తృప్తి కోసం చేసిన పని జీవితాంతం గుర్తుంటుంది. మంచి చేయడం అలవాటైతే అది మాటలు అవసరం లేకుండా మన వ్యక్తిత్వాన్ని చూపిస్తుంది. కాలం విలువ అమూల్యం. ఏ పనైనా సమయానికి చేయాలి. ఈరోజు చేయాల్సింది రేపటికి వదిలితే దాని విలువ తగ్గిపోతుంది. ఎంత శ్రమ చేసినా సరైన వేళ లేకపోతే ఫలితం ఉండదు. కాలానికి, కుటుంబానికి విలువ ఇచ్చేవారే నిజంగా జీవితాన్ని గెలుస్తారు. సమయాన్ని నిర్లక్ష్యం చేసేవారు అవకాశాలను కోల్పోతారు. నైపుణ్యం లేకుండా ఎదగలేం, విజయం సాధ్యం కాదు. ఎన్నో కలలు ఉన్నా సామర్థ్యం లేకపోతే అవి దూరంగానే ఉంటాయి. గొప్పగా కనిపించాలంటే కాదు, గట్టిగా నిలబడాలంటే నైపుణ్యం అవసరం. నేపాలు వెతకడం కాదు, మనలో లోటును గుర్తించడం ముఖ్యం. ప్రతిరోజు మన పనిలో మెరుగుదల కోసం ఒక అడుగు వేస్తే జీవితం మారడం మొదలవుతుంది. తులనాలే మనశ్శాంతికి అతిపెద్ద నష్టం. ఇతరుల దగ్గర ఏముందో చూసి మనసు బాధపడడం మన శక్తిని తగ్గిస్తుంది. మన దగ్గర ఏముందో చూసి దాన్ని పెంచుకోవడం మన ఎదుగుదలకు దారితీస్తుంది. లేని దానిపై దృష్టి పెడితే అసంతృప్తి పెరుగుతుంది. ఉన్నదాన్ని మెరుగుపరిస్తే ఆత్మవిశ్వాసం పెరుగుతుంది. జీవిత సత్యం: మార్పే శాశ్వతం. జీవితం అన్ని అవకాశాలు ఒకేసారి ఇవ్వదు. కానీ మన దగ్గర ఉన్నదాన్ని ఎలా వాడుతున్నామో అదే మన స్థాయిని నిర్ణయిస్తుంది. చిన్న అవకాశం అయినా దాన్ని సరిగా ఉపయోగిస్తే అది పెద్ద మార్పుకు కారణమవుతుంది. మార్పు ఎక్కడ మొదలవుతుంది? మార్పు ఇతరుల వల్ల కాదు, మన నిర్ణయాల వల్ల. ఈరోజు నేను ఏం మెరుగుపరుచుకున్నాను అని మనమే మనల్ని అడిగితే అదే ముందడుగు. నిజమైన మంచి మాటల్లో కాదు, పనిలోనే కనిపిస్తుంది. సమయానికి చేసిన ఫలితమే సరిపోతుంది. నైపుణ్యాన్ని పెంచుకుంటూ దాని విలువైన దానిగా మార్చుకుంటే జీవితం తప్పకుండా ముందుకు సాగుతుంది. ఈ మాటలు మీ హృదయాన్ని తాకితే మీ ఆలోచనను కామెంట్ చేయండి. మనందరం కలిసి ముందుకు ఎదుగుదాం. ఇంకా మంచి వీడియోస్ కావాలంటే Love Bond Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నా వీడియో చూసి సపోర్ట్ చేసిన అందరికీ పేరున thanks. మళ్ళీ మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు సెలవు. ధన్యవాదాలు.